అమలు రెండు వేల ముప్పై నాలుగు నుంచి అమలులోకి వస్తుందని భావించాలి మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ బిల్లు ప్రవేశపెట్టి రాజ్యాంగాన్ని సవరించి దేశవ్యాప్తంగా ఒకేసారి పార్లమెంట్ శాసనసభలకు ఎన్నికలు నిర్వహించాలని పార్లమెంట్లో జమిలి ఎన్నికల బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది పార్లమెంట్ శాసనసభ మండల పరిషత్లు జిల్లా పరిషత్లు సర్పంచ్ ఎన్నికలు వేర్వేరుగా ఏడాది పొడవునా నిర్వహించడం కారణంగా ఇంకా సవరణ బిల్లు అమలులోకి వస్తుందని ఇందులో పేర్కొనడం జరిగింది లోక్సభలో రాజ్యాంగ సవరణ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది వన్ హండ్రెడ్ ట్వంటీ నైన్ అమెండ్మెంట్ బిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ బిల్లు ఈరోజు లోక్సభలో ప్రవేశపెట్టారు దీంట్లో మన రాజ్యాంగాన్ని సవరించి జమిలి ఎన్నికలు అంటే లోకసభకి వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి శాసనసభలకి ఒకేసారి ఎన్నికలు జరపాలనేటువంటి ఆలోచనతో ఈ బిల్లు ప్రవేశపెట్టబడ్డది మరి ప్రభుత్వము ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్లో వాళ్ళు చాలా స్పష్టంగా ఏం చెప్తారంటే ఖర్చుతో ఊరుకున్నది ఐదు సంవత్సరాలు ఒకట వివిధ రాష్ట్రాల శాసనసభలు ఐదు సంవత్సరాలు ఒకట వివిధ సందర్భాల్లో ఒకట ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి దానికి తోడు పంచాయతీరాజ్ వ్యవస్థలో మరి సర్పంచులు బ్లాక్ ప్రెసిడెంట్లు అంటే మన దగ్గర మండల ప్రజా పరిషత్తులు జిల్లా పరిషత్తులు ఎన్నికలు ఇవన్నీ కూడా మరి సంవత్సరం పొడవుగా ఐదేళ్ళలో కూడా ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి ఈ రాష్ట్రంలో కాకపోతే ఆ రాష్ట్రంలో జరుగుతున్నాయి ఖర్చుతో కూడుకున్నది తర్వాత ప్రభుత్వాలు మరి ఒక ఆలోచనతో పనిచేయలేకుండా పోతున్నాయి ఈ ఎన్నికల కోడ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఒకేసారి ఎన్నికలు జరిగితే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ బిల్లు ప్రవేశపెట్టి అని చెప్పి ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్లో ప్రభుత్వం చెప్పడం జరిగింది అయితే అందరు అనుకున్నట్టు జములు ఎన్నికలు రేపో మాపో జరగడానికి ఈ బిల్లులో చెప్పలేదు ఈ బిల్లులో ఏం చెప్తారు ఆర్టికల్ ఎయిటీ టూ ఏ అనేది కొత్తగా పొందపరచాలని చెప్పి ఆలోచిస్తున్నారు దీంట్లో the president may by a public notification issued on the date of the first sitting of the house of the people after a general election bring into force the provision of this article and that notification date of notification shall be called the appointed day ante you know, 82 a కొత్తగా ఒక ఆర్టికల్ ని రాజ్యాంగంలో పొందబర్చబోతున్నారు ఈ సమంగ ద్వారా పాస్ అయితే ఈ బిల్లు పాస్ అయితే అయితే అది ఏం చెప్తున్నారు ది ఫస్ట్ డే సిట్టింగ్ ఆఫ్ ది హౌస్ ఆఫ్ పీపుల్ అంటున్నారు ఫస్ట్ డే అంటే ఇరవై ఇరవై తొమ్మిది లో కొత్త ఏర్పడిన రోజు మొదటి రోజు నాడు నుండి ఈ చట్ట సవరణ ఈ రాజ్యాంగ సవరణ అమల్లోకి వస్తుందని చెప్తున్నారు అంటే ఇరవై ఇరవై తొమ్మిది తర్వాత వచ్చే ఐదు సంవత్సరాలు కూడా జరిగేటువంటి శాసనసభ కాల పరిమితి ఇరవై ముప్పై నాలుగులో లో జరిగేటువంటి ఎన్నికలన్నీ కూడా మిగిలిన సమయానికే ఉంటాయి అని చెప్పి ఈ రాజ్యాంగ స్థానం అంటే మహారాష్ట్ర ఎన్నికలు ఇరవై ఇరవై తొమ్మిది నవంబర్ లో జరుగుతాయి అంటే ఆ శాసనసభ కాల పరిమితి నాలుగు సంవత్సరాల ఆరు మాసాలు మాత్రమే ఉంటాయి అట్లా ఒక్కొక్క రాష్ట్ర శాసనసభ మూడేళ్ళు రెండున్నర సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఉన్నటువంటి శాసనసభలు ఆ కాల పరిమితిలో ఉంటాయి ఇరవై ఇరవై తొమ్మిది నుండి ఇరవై ముప్పై నాలుగు మరి తెలంగాణతో పాటు రెండు మూడు రాష్ట్రాలు జరిగేటువంటి ఎన్నికలు కేవలం ఆరు మాసాలు ఉంటాయి దాని గురించి దీంట్ ఏం చెప్పలేదు బహుశా రాష్ట్రపతి పరిపాలన పెట్టి ఇరవై ముప్పై నాలుగు ఒకటినే పార్లమెంట్తో జరుపుతా కావచ్చు సో దీని ఉద్దేశము ఈ జబి ఎన్నికలు ఇరవై ముప్పై నాలుగు నుండి అమల్లో రాబోతుందని చెప్పి మనం భావించాలి ఈ ఈ ఈ బిల్లు చల్లుతాయి కాబట్టి మరి ఈ రోజు లోక్సభలో చాలా మంది ప్రతిపక్షాలు వ్యతిరేకించాయి కొన్ని ప్రతిపక్ష పార్టీలు డీఎంకే లాంటి పార్టీ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రిఫర్ చేయమన్నారు కాబట్టి ఇది జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రిఫర్ అయినట్టు కూడా ఇప్పుడే తెలుస్తున్నది అమిత్ షా గారి ప్రకటన ద్వారా కాబట్టి ఈ జాయింట్ పార్లమెంటరీ కమిటీలో ఇది సుదీర్ఘంగా చర్చించి తర్వాత వివిధ రాష్ట్రాల శాసనసభ స్పీకర్ల సమావేశంలో కూడా పెట్టి కూడా చర్చించాలని చెప్పి కూడా పత్రికలు చదువుతున్నాము సో ఇది ఒక కొత్త ఆలోచన దీన్ని రానున్న రోజుల మరి ఏ విధంగా మేధావి వర్గము ప్రజాప్రతినిధులు పార్లమెంట్ సభ్యులు అదేవిధంగా వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూద్దాం